BRS, BJP పార్టీలు రెండు కలిసి కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పాలు చేయాలనే ప్రయత్నాలు చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు. దాన్ని ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. గత 10 సంవత్సరాల పైన ఉన్న ఈ రెండు పార్టీలు అధికారంలో ఉండి మనకు ఏం చేశారు, ఏ రకంగా వాళ్లకు మాట్లాడే నైతికత ఉన్నదనేది ఆలోచన చేయాలి. ఈ సందర్భంగా BJP నాయకులకు హెచ్చరిస్తున్నాము, మీ విమర్శ సద్విమర్శగా ఉండాలి. మీరు 10 సంవత్సరాలలో చేయలేని పనులను ఈ సంవత్సరంలో మేము చేసినాము. అది ముఖ్యంగా రైతులకు 54,000 కోట్ల రూపాయలు ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేయంది ఈ సంవత్సర కాలంలో రైతులకు చెందే రకంగా 54,000 కోట్ల రూపాయలు చెందే రకంగా చేయడం జరిగింది. అదే రకంగా 55,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రకంగా చేసిన దాఖలాలు లేవు. BJP వాళ్లకు విమర్శించడానికి కొద్ది ఆలోచన చేయండి. మీరు విమర్శను ప్రజలు చూస్తున్నారు. మీ పస లేదు, పార్టీ ఉనికి కాపాడుకోవడానికే మాట్లాడడం జరుగుతుంది. MSSO ద్వారా మైనంపల్లి కుటుంబం తన సొంత డబ్బులతో కార్యక్రమాలు చేస్తున్నారు. నిరుపేదలకు, తల్లిదండ్రి లేని వాళ్లకు, ఆర్థికంగా చితికిపోయి చనిపోయిన కొంతమంది వారి కుటుంబ సభ్యులకు, పిల్లలకు కొన్ని డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా సొంత డబ్బులతో రాజకీయంలో ఈ మన ప్రాంతంలో చేయడం లేదు. అదే రకంగా స్కూళ్లను కూడా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా చేయడం ఉన్నది. మనకి ఇవి కావాలని అడిగే అర్హత, మనము ఇది కావాలి ప్రభుత్వ పరంగా కావాలని అడిగే అర్హత ఉన్నది. కానీ సొంతంగా చేసే కార్యక్రమాలు కూడా వాళ్ళు చేస్తున్నారు. మైనంపల్లి కుటుంబాన్ని విమర్శించే హక్కు BJP నాయకులకు లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ సంవత్సరంలో మెదక్ నియోజకవర్గ స్థాయిలో ఎంతో అభివృద్ధి పదంలో మనం ముందున్నాము. దాన్ని ఇంకా ఎన్నో అవసరాలు ఉన్నాయి. మనది వెనుకబడిన ప్రాంతము, మనకి ఇది కావాలని సద్విమర్శగా కోరికతోని అడిగితే బాగుంటుంది. మీ విమర్శ మీ ఉనికిని కాపాడుకోవడానికే ఉన్నదని BJP BRS party వాళ్లకు హెచ్చరిస్తున్నాము ఈ సందర్భంగా. అదే రకంగా BJP party నాయకులను కూడా అడుగుతున్నాము, మీరు 10 సంవత్సరాల్లో ఉండి మన ప్రాంతానికి, తెలంగాణ ప్రాంతానికి తీసుకొచ్చిన నిధులెన్ని? ఈరోజు ఈ సంవత్సరంలో మీరు తీసుకొచ్చిన నిధులేంది? 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు ఉండి ఈ ప్రాంతంలో ఎన్నో రకాల ట్యాక్సీగా ప్రజల సొమ్మును చెల్లిస్తే మాకు ఇచ్చే, ఈ ప్రాంతానికి ఇచ్చే డబ్బులు ఎన్ని? తెలంగాణ రాష్ట్రానికి వేరే రాష్ట్రాలతో వివక్షత ఎందుకు? బీహార్, ఉత్తరప్రదేశ్, గుజరాత్కు ఎక్కువ నిధులు ఇచ్చి ఇక్కడికి తక్కువ వేయడానికి కారణమేంది? మీ అసమర్థత లేదా దీంట్లో అనేది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముద్రా లోన్స్, ముద్రా రుణాలు అనేది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఇచ్చుకుంటూ మన రాష్ట్రంలో వాళ్ళ లెక్క ప్రకారం సుమారుగా 58 లక్షల మందికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వేరే రాష్ట్రాలతో సరిచూసుకుంటే ఈ రోజు వరకు 58 లక్షల మందికి ముద్రా రుణాలు ఇవ్వాల్సింది ఉంది. BJP నాయకులు ముందుండి ఈ ప్రాంతం వాళ్లకు 58 లక్షల మందికి ముద్రా రుణాలు ఇప్పిస్తే బాగుంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రైతులకు కూడా మీరు చేసింది ఏముంది? రైతులకు నల్ల చట్టాలు తీసుకొచ్చి మరియు తప్పు జరిగిందని పార్లమెంట్లో ఒప్పుకొని ఎంతో మంది రైతుల ప్రాణానికి మీరు కారకులు కారా? ఈరోజు MSP minimum support price కావాలని ఢిల్లీ సరిహద్దుల్లో ఎంతమంది రైతులు నిరాహార దీక్షలు చేస్తున్నారు? దానికి జవాబు చెప్పండి. మీరు మినిమం సపోర్ట్ ప్రైస్ రైతులకు ఇస్తే రైతులందరూ బాగుంటారు. మీ తప్పులను కూడా గుర్తుంచుకోండి. ఈ సందర్భంగా BJP నాయకులకు, BRS నాయకులకు హెచ్చరిస్తున్నాం. మీరు ఏం చేయకనే కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించారు. భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకే అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తుందని నమ్మకం ఉన్నది. మీ పార్టీ మీద, మీ రెండు పార్టీల మీద, BJP BRS పార్టీల మీద నమ్మకం అనేది ప్రజలకు పోయింది, భవిష్యత్తులో ఉండదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, BRS BJP పార్టీలు రెండు కలిసి వచ్చి ఈ రకంగా అన్యాయంగా మాట్లాడడం పద్ధతి కాదు. భవిష్యత్తులో మీకు ప్రజలే గుణపాఠం చేస్తారు, ప్రతిపక్ష పాత్రను కూడా తగ్గిస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మీ పల్లె రామ్ చందర్ గౌడ్, TPCC రాష్ట్ర అధికార ప్రతినిధి.